ముందుగా my beloved అక్కగారికి వందనాలు. చాలా రోజులు అయిపోయింది ఈ మధ్య. అదే నేను ఒక అంటే మీలో సొంతంగా ఛానల్ పెట్టుకునేటటువంటి స్తోమత ఇంకా రాక నేనేదో ఛానల్లో పనిచేసుకుంటున్నాను. అందువల్ల ఎక్కువ వీడియోలు చేయలేకపోతున్నాను. సో మీ వీడియో కూడా చూడడం జరిగింది. అంటే విషయం ఏంటంటే మన rahul gandhi పెద్దన్న గారు ఆయన ఏదో మాట్లాడారు రాజ్యసభలో. అంటే సాధారణంగా రాజకీయాల గురించి నేను పెద్దగా మాట్లాడను, కానీ అంటే హిందుత్వం గురించి దాని గురించి మాట్లాడారు. అదొకటిని నాకు ఈ మధ్యన ఈ కల్కికి సంబంధించిన ఏదో చెప్పని చెప్పి గందరగోళంలో పడుతున్నారు. ఏం లేదు భయ్యా, నాకేం, నేను ఆ సినిమా అంటే నాకు ఇష్టమే, దాంతో నాకేం పెద్ద వ్యతిరేకత లేదు, నాకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కానీ సినిమా యొక్క ముసుగులో కొన్ని కొన్ని విషయాలు అంటే వాస్తవం కానటువంటివి అసలు మనకి మహాభారతంలో అంటే వ్యాసుడు రాసినటువంటి అంటే మూల మహాభారతంలో లేనటువంటి అంశాలని కొన్ని సినిమాల్లో చూపించడం వల్ల అవే నిజము అనుకుని భ్రమపడుతున్నటువంటి వాళ్ళ యొక్క భ్రమను తొలగించడానికి నేను మాట్లాడాను తప్ప సినిమా గురించి నేను పెద్ద ఏం కామెంట్ చేయలేదు. సో ఇప్పుడు మొన్న ఏదో ఏడి అనేటటువంటిది అన్నా డొమినిని దానికి సంబంధించి అంటే మనకి శాలివాహన శకం ఉంది, లేకపోతే విక్రమార్క శకం, ఇలా మనకి శకాలు ఉన్నాయి. సో మనం ఏంటంటే క్రీస్తు శకం ఫాలో అవుతుంటే అంటే అటు ఇజ్రాయెల్లో ఉండేటటువంటి కొంతమంది యూదు జాతీయులు యూనివర్సిటీల్లో గొడవ పెట్టడం వల్ల కామన్ ఎరా బిఫోర్ కామన్ ఎరాగా ఆల్రెడీ మార్చేశారు. ఎక్కడ బీసీ ఏడీలు వాడడం లేదు. బట్ అలాంటి దాంట్లో మరి అంటే ఆయన మేధావి, నువ్వు చెప్పడం సరిపోతావు అనేటటువంటి వాళ్ళకి చెప్తున్నాను నేను సమాధానం. మరి అది ఎందుకు పెట్టారు ఏడి అనేటటువంటి మీరు వెళ్ళి ఒకసారి అడగండి. సో అంటే నాకు తెలిసింది నేను చెప్పాను. సో ఇక మా అన్నయ్య rahul gandhi గారు ఏదో ఫోటో చూపిస్తూ శివుడి చేతిలో త్రిశూలం ఉంది, సో వీళ్ళందరూ కూడా అహింసకి సంబంధించిన వాళ్ళైతే కాదు, హిందువులందరూ హింసావాదులు అని జీసస్ క్రైస్ట్ యొక్క ఫోటో చూపించి ఆయన ఎలా అభయహస్తం ఇస్తున్నాడు. సో అభయహస్తం ఏదైతే శివుడు ఇచ్చినా క్రైస్ట్ ఇచ్చినా కూడా అది శాంతంగా ఉండాలి. ఆ శాంతంగా ఇచ్చేది మాత్రం క్రీస్తే ఇస్తున్నాడు కాబట్టి ఆ చెయ్యి ఏదైతే ఉందో అది కాంగ్రెస్ యొక్క హస్తం గుర్తు అది. సో ఆ గుర్తు ఎప్పుడు అలాగే ఉండాలి, సో అందరూ కూడా అలాగే ఇస్తారు అని ఏదో ఆయన వర్షంలో ఆయన చెప్పాడు. బట్ ఒక సూటి ప్రశ్న అక్కగారు, అంటే మీరు ఒకసారి ఆయన చెప్పండి. ఏంటంటే ఇప్పుడు చరిత్రలో చూసుకుంటే క్రూసేడులు అంటే మత యుద్ధాలు అనేటటువంటివి చేశారు అక్కగారు. మరి అది ఎవరి పేరు చెప్పుకుని అంటే ఈ చెంప కొడితే ఈ చెంప చూపించాలి అని చెప్పారు అని చెప్పి అన్నారు. మరి మత యుద్ధాలు చేయమని ఎవరు చెప్పారు? అది కూడా క్రీస్తు రాజ్యం పేరుతోటి మత యుద్ధాలు జరిగాయి. చరిత్ర చెప్తున్నది, నేను సొంతంగా కల్పించి చెప్తున్నటువంటిది కాదు. అలాగే గోవాకి సంబంధించినటువంటి ఘోరాలు. సో గోవా చాలామంది అంటే బీరేసి చల్లగా బీచ్లో కాళ్ళు తడిపేసుకుని నిక్కర్లు వేసుకుని కూర్చుని వచ్చేసేటటువంటి ఏదో ఒక కల్చర్ అని చెప్పేసి అనుకుంటారు. కానీ ఆ గోవా సాక్షిగా జరిగినటువంటి పోర్చుగీస్ వారు అవ్వచ్చు, ఫ్రెంచ్ వారు అవ్వచ్చు, డచ్ వారు అవ్వచ్చు, చివరిలో బ్రిటిష్ వారు అవ్వచ్చు, అక్కడ ఉండేటటువంటి హిందూ సమాజాన్ని విచ్ఛిన్నం చేసి వాళ్ళ ఆస్తులు లాక్కొని వాళ్ళని చిత్రహింసలు చేయడానికి కూడా కొత్త కొత్త పరికరాలు కనిపెట్టి మరీ చిత్రహింసలు చేసి వాళ్ళని బహిష్కరణ చేసి వాళ్ళని మార్చి వాళ్ళ సంస్కృతిని మార్చినటువంటిది ఎక్కడో కాదు, భారతదేశంలోనే జరిగింది. సో మణిపూరు అదే ఆవిడెవరో ఒక ఆవిడ మాట్లాడారు. ఓకే, మణిపూర్లో మాత్రం ఇప్పుడు మైతేయి తగ్గి మిగతా వాళ్ళకి మధ్యన వచ్చినటువంటి రచ్చకి కారణం ఎవరు, ఏమిటి? సో ఊరికే ఆవేశపడిపోయి చేతిలో త్రిశూలం త్రిగుణాలకు ప్రతీకము, సత్వ రజస్ తమో గుణాలు ఇలా చాలా రకరకాలు ఉన్నాయి. నంది అంటే పశుత్వానికి ప్రతీకము. ఇలాగా అంటే ఒక పిక్చర్ వచ్చింది అంటే ఈజిప్షియన్ లాంగ్వేజ్లో బొమ్మలతోటి మాట్లాడేటటువంటి వాళ్ళు పిరమిడ్లో చచ్చిపోయిన సమాధుల మీద ఉన్నవి కూడా డీకోడ్ చేసుకుని మాట్లాడగలిగే శక్తులు, లేకపోతే అంత జ్ఞానం సంపాదించినటువంటి దీంట్లో ఈ విగ్రహాలు ఈ బొమ్మల్లో కొంత డీకోడింగ్ లాంగ్వేజ్ ఉంది అనేటటువంటి ఆలోచన లేనటువంటి వాడు మనకి ఆ ప్రతిపక్ష నాయకుడు అవ్వడం మన కర్మ, మన దౌర్భాగ్యం అంతే. మనం ఏం చేయలేము దానికి. ఒక ఇప్పుడు మీకు 99 వచ్చింది, 543 99 వచ్చాయి అన్నయ్య, 100కు 99 రాలేదు. అది కూడా మీరు ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి బిలవడు అక్కగారు, మనకి ఎందుకు వచ్చింది వాళ్ళని వీళ్ళని అనుకోవడం, వాస్తవాలు చెప్పండి. సో వాళ్ళ మీద అభిమానంతో ఉన్నవి లేనట్టుగా లేని ఉన్నట్టుగా చెప్పొద్దు. ఎందుకంటే ప్రజలందరూ కూడా సోషల్ మీడియా చూస్తున్నారు, బాగా తెలివితేటలు తెచ్చుకున్నారు. కాబట్టి ఈ విషయం దృష్టిలో ఉంచుకొని చెప్తారు అని చెప్పేసి మళ్ళీ వచ్చేటటువంటి మీ వీడియో కోసం ఎప్పటికీ ఎదురు చూస్తూ ఉండేటటువంటి యువర్స్ లవింగ్లీ బిలవ్డ్ తమ్ముడు. ఉంటా, బాయ్ బాయ్ బాయ్.